తరతరాలుగా రాయలసీమ వివక్షతకు గురవుతూనే ఉంది. స్వాతంత్రానికి ముందు కూడా, స్వాతంత్రానికి తర్వాత కూడా ఈ ప్రాంత ప్రజలు అనేక రకాల నీటి ఇబ్బందులు, ఇంకా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రాంతానికే కాకుండా రాష్ట్రంలో వెనుకబడ్డ ప్రాంతాలకన్నిటికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో, న్యాయం జరగాలనే ఉద్దేశంతో వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి వేదిక సమావేశం, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక తయారయ్యి ఈరోజు దాని తాలూకు సమావేశాన్ని తిరుపతిలో నిర్వహించుకుంటున్నాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఒక సదస్సు లాంటిది తిరుపతి పట్టణంలో, తిరుపతి మహానగరంలో నిర్వహిస్తున్నాము. అందుకు తిరుపతి ప్రజలు, ముఖ్యంగా చిత్తూరు ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది ముఖ్యమంత్రులుగా పనిచేసినారు. పనిచేసినా కానీ ఈ వెనుకబడ్డ ప్రాంతాలకు చేసిన అభివృద్ధి ఒకరిద్దరు ముఖ్యమంత్రులు తప్ప మిగతా వాళ్ళంతా శూన్యం. ఈ ప్రాంత అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైతే ఆయనకు అన్నీ కనిపిస్తూ ఉండేది అమరావతి ఒకటే. కొండను తొవ్వి ఎలకను పట్టినట్లుగా వేలాది కోట్ల రూపాయలు అమరావతి ప్రాంతానికి వేస్తూ అక్కడ భవిష్యత్తులో తమ కోటరీని బలం చేసుకోవడానికి, బలోపేతం చేసుకోవడానికి మిగతా ప్రాంతాల్లో నిర్లక్ష్యం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అమరావతితో పాటు వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కూడా చేయాలని, అనవసరపు ఖర్చు చేస్తున్నటువంటి అమరావతి ప్రాంతానికి అది పూర్తిగా జలమయమైనట్లు అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా దానికోసం ఖర్చు పెట్టేదానికంటే కూడా తన కోటరిని ఏర్పాటు చేసుకోవడానికి ఖర్చు పెడుతున్నాడు తప్ప వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టే ప్రాంత పరిస్థితి లేదు ఆయనకు. ఇక ముందైనా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని, తెగిపోయిన అన్నమయ్య లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీగా మేము కోరుకుంటున్నాం.